ఒకటేంటంటే ప్రభుత్వం ఇప్పుడు రెండున్నర లక్షల కుటుంబాలకి పరిహారం పదివేల రూపాయలంటే చాలా పెద్ద భారమే, కానీ ప్రభుత్వానికి భారమే.
హ్మ్. ప్రభుత్వానికి భారం.
అయితే ఇవాళ వస్తున్నటువంటి ఈ విరాళాల రూపంలో చూస్తే అది భారం కాదు.
హ్మ్. యెస్.
ప్లస్ కేంద్ర ప్రభుత్వం నుండి ఉండేటటువంటి నిధులు రాష్ట్ర ప్రభుత్వం దగ్గర ఉన్నటువంటి నిధులతో పోల్చుకుంటే అది భారం కాదు.
హ్మ్.
ఇప్పటికి విరాళాల పరంగా చూస్తేనే దాదాపుగా ఒక వెయ్యి కోట్ల దాకా లెక్కేసుకోవాలేమో, లేదా కనీసం ఐదు వందల కోట్లు లెక్కేసుకోవాలి.
హుహు.
ఎందుకంటే ఒక్క ప్రభుత్వ ఉద్యోగులే నూట ఇరవై కోట్ల దాకా ఇచ్చారు కదా.
అవును.
అట్లాగే ఐఏఎస్లు వీళ్ళు ఇచ్చింది, లేకపోతే డ్వాక్రా వాళ్ళు ఇచ్చినటువంటి అయ్యే దగ్గర దగ్గర రెండు రెండు వందల యాభై కోట్ల దాకా ఉన్నాయి అవి.
హ్మ్. హ్మ్.
కాకుండా పది కోట్లు, ఐదు కోట్లు, కోటి ఇట్లాగ ఇచ్చినటువంటి సినిమా యాక్టర్లు వీళ్ళు ఇచ్చినవి ఉన్నాయా.
అవును.
అట్లీస్ట్ మూడు వందల కోట్లకు తగ్గకుండా ఐదు వందల కోట్ల రేంజ్లో ఉంటుంది. అంటే సరిగ్గా టోటల్గా లెక్క కడితే ఒక ఐదు వందల కోట్లు అవుతుందేమో అనుకుంటున్నా.
హ్మ్. హ్మ్.
ఈ ఐదు వందల కోట్ల రూపాయల లెక్కనైతే కనుక ప్రతి ఇంటికి ఓ పాతిక వేలు ఇవ్వడం కష్టమేం కాదు, ఉట్టి ఇలా వచ్చిన డబ్బులతోనే.
హ్మ్. హ్మ్. అవును.
ఇక కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన డబ్బులు కూడా కలిపితే ఇంకో పదివేలు ఇచ్చినా తప్పులేదు. అయితే ఒక పాతిక వేలు ఇవ్వడం జెన్యూన్. ఎందుకు అంటే ఇప్పుడు మనం దాన్ని ఏమంటాం, పోలవరం ఆ ఏరియాలో ఉన్నటువంటి చోట్లన.